Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అన్ని రకాల టిఫిన్స్లోకి అద్దిరిపోయే రుచితో పల్లీ చట్నీ. అయితే ఈ పల్లీ చట్నీ చేయడానికి చాలా తక్కువ టైం పడుతుంది, ఎక్కువ రుచితో ఉంటుంది. మరి పల్లీ చట్నీని కనుక మీరు ఈ పద్ధతిలో చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు ఇడ్లీ, దోశ, బోండాంను పక్కన పెట్టేసి పూర్తిగా చట్నీనే నాక్కుంటా ఉంటారు అంటే అతిశయోక్తి లేదు. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. పల్లీ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు కప్పుల వరకు పల్లీలను వేసుకోండి. గ్రామ్ వైజ్గా నేను పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. మంటను సిమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ పాటు వేయించుకోవాలి. పల్లీలు మరీ ఎక్కువగా వేగకముందే అంటే జస్ట్ ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాతనే దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, చిన్న ఉసిరికాయ అంత సైజులో ఒక రెండు మూడు చింతపండు రేకులు, ఇవన్నీ వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసి ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు పల్లీలను వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు అర టీ స్పూన్ జీలకర్ర, కాడలతో సహా కొంచెమంత కొత్తిమీరను వేసి మంటను అలాగే ఉంచుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇలా కొత్తిమీర ఆకు కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీ చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే అన్ని రకాల టిఫిన్స్లోకి కాంబినేషన్ బాగుంటుంది. ఒకవేళ మీకు గట్టిగా కానీ పల్చగా కానీ ఇష్టం ఉంటే దానికి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసిన పల్లీ చట్నీ మరొక బౌల్లోకి వేసుకొని తాలింపు పెట్టుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకోండి. తర్వాత చిటికెడంత పసుపును వేసి తాలింపు వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు అనేది వేడివేడిగా ఉన్నప్పుడే పల్లి చట్నీలో వేసి కలిపేయండి. ఎప్పుడైనా చల్లారిన తాలింపులో పల్లీ చట్నీ చేయడం కన్నా ఇలా వేడివేడి తాలింపుతో పల్లీ చట్నీ చేస్తేనే దానికి అసలైన రుచి వస్తుంది. ఓసారి ఈ పద్ధతిలో పల్లీ చట్నీని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా తక్కువ టైంలో అయిపోతుంది కదండి. జస్ట్ టూ త్రీ మినిట్స్లోనే ఎంతో టేస్టీగా పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ పల్లీ చట్నీ ఒకటి రెండు రకాల టిఫిన్స్లోకి కాకుండా అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా సూపర్ కాంబినేషన్తో ఉంటుంది. మీరు ఈ చట్నీని ఇలాగే చేశారంటే ఈ ఇడ్లీ, దోశ, వడ, మైసూర్ బోండా అన్నిటినీ పక్కన పెట్టేసి చట్నీనే నాక్కుంటూ ఉంటారు, అంత కమ్మగా ఉంటుంది మరి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన నా స్టైల్లో పల్లీ చట్నీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.